Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చక్కనైన గోదారంగని కళ్యాణం పాటతో మీ ముందుకు వచ్చాను. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను పాడిన పాట నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక పాటలోకి వెళ్ళిపోదాం.
కళ్యాణం చూతము రారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతము రారండి. ఆకాశమే హరివిల్లుగా విరిసే హరివిల్లుగా విరిసే భూదేవియే అరుగుగా మారే అరుగుగా మారే అష్టదిక్కులే దివిటులుగా నిలిచే ఆ అష్టదిక్కులే దివిటులుగా నిలిచే అష్టైశ్వర్యములే నిలువెల్లా కురిసే. కళ్యాణం చూద్దాము రారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూద్దాము రారండి. కళ్యాణం చూద్దాము రారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూద్దాము రారండి. విష్ణు చిత్తుని పుత్రిక వైతివి పుత్రిక వైతివి పూలమాలలే మార్చివేసితివి మార్చివేసితివి మార్గళి వ్రతము నిష్ఠతో చేసితివి. ఆ మార్గళి వ్రతము నిష్ఠతో చేసితివి తిరుప్పావై రాసి పాడితివి. ఆ రంగనాథుడే కోరి వరించెనట. కళ్యాణం చూతము రారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతము రారండి. కళ్యాణం చూతము రారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతము రారండి.
పాట విన్నారు కదా, ఎలా ఉంది కామెంట్ రూపంలో తెలపండి. పాట నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.